మొత్తంగా ఐదోసారి రెండు వేల తొమ్మిది నుంచి వరుసగా నాలుగోసారి ప్రధాని పీఠం అందుకున్న షేక్ హసీనాకు ప్రస్తుత అల్లర్లు పెను సవాల్ని విసిరాయి. పరిస్థితి పూర్తిగా చేజారడంతో ఆమె రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోవాల్సి వచ్చింది. నిజానికి ఈ నెల రోజుల వ్యవధిలో విద్యార్థి సంఘాలు, ప్రభుత్వ మద్దతుదారులకు మధ్య పెద్ద పోరాటమే జరిగింది. హసీనా ప్రభుత్వం కూడా అల్లర్ల కట్టడి, అణచివేతకు అనేక నిర్ణయాలు తీసుకుంది. కానీ ఇంటర్నెట్ సేవలు నిలిపివేత, కర్ఫ్యూ విధించడం వంటి ఘటనలతో అధికార పార్టీ మద్దతుదారులు సైతం ఆందోళనకు దిగాల్సిన పరిస్థితి నెలకొంది. మరి ఆ హింసాత్మక ఘటనల వల్ల బంగ్లాదేశ్ ఎంత మేర నష్టపోయింది? కొద్ది రోజులుగా అక్కడ జరుగుతున్న పరిణామాలేంటి? బంగ్లాదేశ్ రాజకీయ చరిత్ర స్వాతంత్ర్యం నుంచి సవాళ్ల మధ్యనే నడుస్తోందా?
దాదాపు పదిహేనేళ్లుగా ఏకఛత్రాధిపత్యంగా బంగ్లాదేశ్ను పాలించిన హసీనా ప్రధానమంత్రి పదవి నుంచి దిగిపోవాలని ఆందోళనకారులు నెల రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. ఖచ్చితంగా చెప్పాలంటే రెండు వేల తొమ్మిది మొదలు ఇప్పటి వరకు ఆమె బంగ్లాదేశ్ అధినేత్రిగా కొనసాగుతున్నారు. నిజానికి బంగ్లాదేశ్ జాతిపితగా పిలుచుకునే ముజిబుర్ రెహమాన్ కుమార్తెగా ఆమె రాజకీయ ప్రయాణం ఏమంత సాఫీగా సాగలేదు. బంగ్లాదేశ్ విముక్తి పోరాటానికి ముందు, ఆ తర్వాత కూడా ముజిబుర్ రెహమాన్ పాత్ర ఎంతో ప్రత్యేకం. చివరకు బంగ్లాదేశ్ ఏర్పాటు తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో హత్యకు గురయ్యే వరకు అధ్యక్షుడిగా, ప్రధానమంత్రిగా పదవులు మారుతూ బంగ్లా రాజకీయ నాయకత్వంపై తనదైన ముద్ర వేశారాయన. కానీ సాఫీగా సాగిపోతే అది చరిత్ర ఎందుకవుతుంది? పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో తండ్రి హత్యానంతరం ఊహించని ఎన్నో పరిణామాలు ఎదుర్కోవాల్సొచ్చింది షేక్ హసీనా. ముజీబుర్ రెహమాన్ హత్య సమయంలో యూరప్ పర్యటనలో ఉన్న ఆమె అక్కడే పశ్చిమ జర్మనీలో శరణార్థిగా ఆశ్రయం పొందారు. తర్వాత భారత నాటి ప్రధాని ఇందిరాగాంధీ షేక్ హసీనా కుటుంబానికి న్యూఢిల్లీలో ఆశ్రయం ఇస్తామని ఆహ్వానించారు. అలా జర్మనీ నుంచి ఢిల్లీ చేరుకున్న వాళ్లు ఆరేళ్లపాటు ఇక్కడే ప్రవాస జీవితం గడిపారు. ఆ సమయంలో బంగ్లాదేశ్లోని సైనిక ప్రభుత్వం ఆమెను స్వదేశంలో అడుగుపెట్టడానికి కూడా వీల్లేకుండా నిషేధించింది. చివరకు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో అవామీ లీగ్కు అధ్యక్షురాలయ్యాక ఎట్టకేలకు తిరిగి పుట్టిన గడ్డపై అడుగుపెట్టగలిగారు షేక్ హసీనా. ప్రవాసంలోనే ఉంటూ అవామీ లీగ్కు అధ్యక్షురాలిగా ఎన్నికైన తర్వాత షేక్ హసీనా తన రాజకీయ కార్యక్రమాలను విస్తృతం చేశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఒకటి మధ్య సైనిక ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఉద్యమం చేశారు. నాటి ప్రభుత్వం ఎనభైవ దశకం మొత్తం దాదాపు ఆమెను హౌస్ అరెస్టులోనే ఉంచింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఎన్నికల అనంతరం ప్రతిపక్ష కూటమి నాయకురాలిగా హసీనానే వ్యవహరించారు. అనంతరం పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కూడా బంగ్లాదేశ్లో భారీ స్థాయిలో అల్లర్లు చెలరేగాయి. అనేక మంది అవామీ లీగ్ కార్యకర్తలు హత్యకు గురయ్యారు.
అయితే హసీనా నాయకత్వం వహిస్తున్న అవామీ లీగ్, మరో ప్రధాన పార్టీగా ఉన్న బంగ్లాదేశ్ నేషనల్ పార్టీ బీఎన్పీ ఇద్దరూ కూడా సైనిక పాలనకు వ్యతిరేకంగా బలంగా నిలబడ్డారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జరిగిన ఎన్నికల్లో బీఎన్పీ విజయం సాధించింది. నాడు బీఎన్పీ విజయంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు వరకు బంగ్లాదేశ్ ప్రధాన ప్రతిపక్షంగా అవామీ లీగ్ కీలక పాత్ర పోషించింది. ఒక రకంగా దేశం పూర్తిగా సైనిక పాలన ఛాయల నుంచి బయటపడింది. తర్వాత కూడా అధికార మార్పిడికి సంబంధించి ఇరు పార్టీల మధ్య ఎన్నో గొడవలు జరిగాయి. అల్లర్లు రేగాయి. రిగ్గింగ్ ఆరోపణలు వచ్చాయి. కోర్టులు జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. హసీనా, ఖలీదాజియా మధ్య పరస్పరం మాటల యుద్ధాలు నడిచాయి. పరస్పరం ఫిర్యాదులు కూడా చేసుకున్నారు. చివరకు పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగిన ఎన్నికల్లో అవామీ లీగ్ సాధారణ ఆధిక్యం అందుకోవడంతో షేక్ హసీనా మొదటిసారి బంగ్లాదేశ్ ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. తర్వాత రెండు వేల ఒకటిలో మళ్లీ బీఎన్పీ గెలిచి ఖలీదాజియా ప్రధాని అయ్యారు. రెండు వేల నాలుగులో షేక్ హసీనాపై హత్యాయత్నం కూడా జరిగింది. ఈ పరిణామాల అనంతరం చివరకు రెండు వేల తొమ్మిదిలో మరోసారి ప్రధానమంత్రిగా పగ్గాలు అందుకున్నారు షేక్ హసీనా. అప్పట్నుంచి ఈ రోజు వరకు ఆమె వెనుతిరిగి చూడలేదు. ఇంతకాలం తర్వాత ప్రభుత్వ మద్దతుదారులకు, విద్యార్థి సంఘాలకు మధ్య రేగిన వివాదాలు ఇప్పుడు ఆమెను దేశం విడిచి వెళ్లేలా చేశాయి. అల్లర్లను అరికట్టేందుకు ప్రభుత్వం, పోలీసులు దేశ ఆర్మీని రంగంలోకి దించినా ఫలితం లేకపోయింది. వందల మంది ప్రాణాలు కోల్పోయారు. రోజురోజుకు నిరసనలు తారాస్థాయికి చేరాయి. హింసాత్మక ఘటనల నేపథ్యంలో బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో ఇంటర్నెట్ సేవలు నిలిపివేస్తున్నామని టెలికమ్యూనికేషన్ రెగ్యులేటరీ కమిషన్ అధికారి వెల్లడించారు. బ్రాడ్బ్యాండ్ సేవలు మాత్రం కొనసాగుతాయని చెప్పారు. మొబైల్ ఇంటర్నెట్ సేవలు ఎప్పటికీ పునరుద్ధరిస్తారనే విషయాన్ని మాత్రం చెప్పలేదు. ఫోన్ లైన్లు తదితర సేవలు ఆగిపోవడంతో ఆగ్రహించిన నిరసనకారులు బంగ్లాదేశ్ అధికారిక టీవీ ఛానల్ బీటీవీ ఆఫీస్పై దాడి చేశారు. కార్యాలయంలో ఉన్న సామగ్రిని ధ్వంసం చేశారు. అద్దాలు, లైట్లు పగలగొట్టి ఆఫీస్కి నిప్పు పెట్టారు. ఆ సమయంలో ఆఫీసు భవనం లోపల అనేక మంది చిక్కుకుపోయారు. పరిస్థితి చేజారిపోతుందని అధికారులు వెంటనే స్పందించాలని అక్కడి ఉద్యోగులు ప్రభుత్వాన్ని కోరారు. ఈ ప్రాంతాన్ని విడిచి వెళ్లడం మినహా మాకు మరో దారి లేదని వాపోయారు. తోటి ఉద్యోగులు బీటీవీ ఆఫీసులోనే చిక్కుకుపోయారని ఆవేదన చెందారు. ప్రధానమంత్రి షేక్ హసీనా టీవీలో కనిపించి అందరూ ప్రశాంతంగా ఉండాలని విజ్ఞప్తి చేసినా అల్లర్లు కొనసాగుతూ వచ్చాయి. ఈ హింసాత్మక చర్యలను షేక్ హసీనా ఖండించారు. అయితే ఆందోళనలకు నేతృత్వం వహిస్తున్న వారు మాత్రం ఆమె వ్యాఖ్యలను తీవ్రంగా వ్యతిరేకించారు. నిరసనలు చేపట్టకుండా ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించినప్పటికీ తిరస్కరించారు. ఇప్పటికే ప్రభుత్వం అనేక మందిని హత్య చేసిందని ఆరోపించారు.
ప్రస్తుత పరిస్థితుల మధ్య మేం ఎలాంటి చర్చల్లో పాల్గొనబోమని ప్రభుత్వానికి తేల్చి చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో ప్రభుత్వం పాటిస్తున్న వివక్ష చూపిస్తుందన్నారు. ప్రధానమంత్రి హసీనా ఒకవైపు హింసకు ముగింపు పలకాలని చర్చలకు ఆహ్వానిస్తూనే ప్రభుత్వ అనుకూల వర్గాలతో విద్యార్థి సంఘాలపై దాడులకు పాల్పడుతుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. నిరసనల నేపథ్యంలో ఆందోళనకారులు రాకపోకల వైపు అడ్డంకులు సృష్టిస్తూ ఉండడంతో వాటిని నిలువరించేందుకు ప్రభుత్వం పోలీసు బలగాలను రంగంలోకి దింపింది. పోలీసులు టియర్ గ్యాస్, రబ్బర్ బుల్లెట్లు ప్రయోగించి అల్లర్లను అరికట్టే ప్రయత్నం చేసినా కొద్దిసేపటికి మళ్లీ చెలరేగాయి.
ఆ, ముఖ్యంగా ఈ బంగ్లాదేశ్ కనుక మనం చూసినట్లయితే ఎప్పుడైతే నైన్టీన్ సెవెంటీ వన్లో ఫార్మ్ అయిందో అప్పటి నుంచి ఒక పొలిటికల్ అన్రెస్ట్ అన్నది బంగ్లాదేశ్లో కనిపిస్తూనే వస్తుంది. ఇప్పటి వరకు నియర్లీ ఎయిటీన్ ప్రైమ్ మినిస్టర్స్ బంగ్లాదేశ్లో మారారు. టూ థౌజండ్ నైన్ నుంచి ఆ, షేక్ హసీనా బంగ్లాదేశ్ ప్రైమ్ మినిస్టర్గా కొనసాగుతూ వస్తున్న వస్తున్నారు. అయితే ఈ పొలిటికల్ అన్రెస్ట్ అలాగే పొలిటికల్ ఇన్స్టెబిలిటీ అన్నది బంగ్లాదేశ్లో మనం ముందు నుంచి చూస్తున్నటువంటి ఆ, ఒక పరిస్థితిగా మనం ఇక్కడ గమనించాలి.
మొత్తంగా చూస్తే పాకిస్తాన్ నుంచి పోరాడి స్వాతంత్ర్యం సాధించుకున్న బంగ్లాదేశ్కు అనిశ్చితి వెంటాడుతూనే ఉంది. ఐదేళ్లు కూడా గడవకముందే బంగాబంధుగాని పిలుచుకునే షేక్ ముజీబుర్ రెహమాన్, ఆయన కుటుంబీకులు సొంత సైన్యం చేతుల్లోనే తిరుగుబాటును ఎదుర్కొని ప్రాణాలు కోల్పోయారు. అలా బంగ్లాదేశ్కు స్వాతంత్ర్యం వచ్చిన తొలినాళ్ల నుంచే అనేక అనిశ్చితులను ఎదుర్కొంటుంది. ఆ జాబితాలో షేక్ హసీనా రాజీనామా కూడా చేరింది. దీంతో బంగ్లాదేశ్ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది.